Welcome to Tharunika Creations.
ఈ వీడియోలో మనం దొండకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం.
నేను పావు కేజీ దొండకాయలు తీసుకున్నానండి. అవన్నీ నీట్గా ఒక పాత్రలో వేసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలా శుభ్రం చేసుకున్న దొండకాయలండి స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. స్ట్రైట్గా నిలువుగా సన్నంగా కట్ చేసుకుని మనకి మసాలా కర్రీకి తగ్గట్టుగా పొడవుగా నిలువుగా కట్ చేసుకుని అన్ని దొండకాయలు కూడా పక్కన పెట్టుకోవాలి. అట్లాగే దొండకాయలన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మసాలా కోసం మన మిక్సీ జార్లోకి కొన్ని జీడిపప్పు బద్దలు, జీలకర్ర, అంటే లాం మొగ్గలు, ఇలాచి, అంటే ఒక ఇలాచి సరిపోతుందండి. ఒక 4 లాం మొగ్గలు, ఒక ఇలాచి, కొంచెం గసగసాలు, వెల్లుల్లిపాయ, అంటే ఒక వెల్లుల్లిపాయ కంప్లీట్గా వేసేయాలి. వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి, అంటే కొంచెం కచ్చపచ్చగా అయిన తర్వాత అందులో ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు సరిపోతాయండి. 2 ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు 2 కూడా వేసి కచ్చపచ్చగా దంచుకొని ఇట్లా మిక్సీ చేసుకున్న తర్వాత కొంచెం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలి. బాండి హీట్ ఎక్కిన తర్వాత మనకి తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం నిలువుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలన్నీ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దొండకాయలన్నీ ఫ్రై అయిపోయాయి కదండి. ఇట్లా ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకుని ఆ ఫ్రై అయిపోయిన దొండకాయలన్నీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టిన ఆనియన్ అండ్ మసాలా పేస్ట్ అనేది అందులో వేసి మంచిగా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఈ పేస్ట్ ఫ్రై అవుతుండగా అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ కారం, ఆల్రెడీ ఇందాక సాల్ట్ వేసాం కాబట్టి అంటే కొంచెం తక్కువ సాల్ట్ వేసుకొని సరిపోతే లాస్ట్లో వేసుకుందాం. అండ్ చిటికెడు పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసి ఒక 2 నిమిషం, ఒక్క నిమిషం ఇట్లా కలుపుతూ ఉండాలి.
మనం ఆల్రెడీ అన్నీ ఫ్రై చేస్తాం కాబట్టి అండి, ఒక అర గ్లాస్ వాటర్ వేసుకుని మొత్తం ముక్కలన్నీ కలిసేలాగా మంచిగా తిప్పుకొని పక్కన మంచిగా ఉడకనివ్వాలండి. కొంచెం సాల్ట్ సరిపోలేదు, అందుకని మళ్ళీ వేసుకున్నాను. మీరు సాల్ట్ చూసుకుని మళ్ళీ వేసుకో. అట్లా నీళ్ళు పోసుకున్న తర్వాత మూత పెట్టుకుని మంచిగా మగ్గించుకోవాలండి కూర దగ్గర పడే వరకు. ఆయిల్ పైకి తేలుతుంది చూడండి, కొంచెం మగ్గినట్టు. ఇంకొక 2 నిమిషాలు ఉంటే మొత్తం కూర అంతా ఉడికిపోతుంది. అట్లా అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని పైన చల్లుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు వేడి వేడి దొండకాయ మసాలా కూర రెడీ అయిపోయిందండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.